శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలంలో ప్రారంభమైన సుపరిపాలన కార్యక్రమంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ప్రజలకు చేరువయ్యే వ్యవస్థను అందించడమే లక్ష్యమని తెలిపారు ఆరు మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు అందజేసి వారి కుటుంబంతో ముచ్చటించారు ప్రభుత్వ పథకాల అమలులో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని అవినీతికి తావు లేకుండా పారదర్శక విధానాలను అమలు చేస్తామని పేర్కొన్నారు తల్లి వందనం ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి పథకాలపై ప్రత్యేక దృష్టి సారించారు ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుంటామని హామీ ఇచ్చారు చెందామూడు పడ్డా డెబ్బై ఎనిమిది వేలు ఏం చేశారు మీ అమ్మ వాళ్ళు చెప్పారా డెబ్బై డెబ్బై ఎనిమిది చెప్పిన మాట ప్రకారం ఎంత మంది పెళ్ళి ఉంటే అంత మందికి ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత చేస్తే ప్రతి ఒక్క నివాసితులకి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా అలాగే వాళ్ళ ఆర్థిక పరిమాణ జీవన పరిమాణంతో ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే విధంగా ఈ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు నిజంగా మంచి నాయకులు మంచి నాయకత్వం ఉన్నటువంటి ఎందుకూరు పార్లమెంటు అలాగే ఎందుకు నియోజకవర్గం ఎందుకంటే శ్రీ నందమూర్తి కార్యక్రమాలు ఈ వెనకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సి అప్పుడు ఎంచుకుని నేను చూసాక లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఒక స్కూల్కి వెళ్ళాం అక్కడ ఎక్స్ట్రా గదులు కాబట్టి ఆ రోజుల్లోనే ఆ ఇరవై ఐదు ఎకరాల్లో గురుకుల పాఠశాల పెట్టాలనే ఆలోచన కందమూరి కార్యక్రమాలకు వచ్చిందని వచ్చింది వచ్చిందంటే నిజంగా అద్భుతమైంది అవన్నీ కూడా ఆ యొక్క ఆశయాన్ని ఏదైతే రాష్ట్రంలో క్షేత్రస్థాయికి తీసుకెళ్తుంది నానా చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటూ బాలకృష్ణ గారు ముఖ్యంగా హిందూపూర్ నియోజకవర్గం స్థాయికి తీసుకెళ్లాలి అభివృద్ధి ఉండాలి ప్రతి ప్రాంతం కూడా ఈ స్టేట్లో నెంబర్ వన్గా ఉండాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తాను వారు ప్రత్యేకంగా నాకు అభినందన తెలియజేసుకుంటాను అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క విషయాలు తెలుసుకుంటూ అయితే కమ్యూనిటీ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఈ గృహాల పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని అవన్నీ కూడా గా ఎందుకంటే ఈ సుపరిపాలన తొలి అడుగు అనేది కేవలం వెళ్ళటం మాట్లాడటం కాదు తప్పకుండా ప్రతి ఒక్క గ్రామాల్లో హ్యాబిటేషన్స్లో శ్మశాన వాటికి ఉండాలి అనేది లక్ష్యంగా తీసుకున్నాం అవన్నీ కూడా మేము ఎక్కడైతే గ్రీవ్స్ ఉన్నాయో తీసుకుంటున్నాం ఆ యుద్ధ పథన రాబోయే రోజుల్లో ప్రతి హ్యాబుటేషన్ కూడా స్పెషాన్ వాటికి ఉండాలనేసి ముఖ్యంగా అయితే రెగ్యులేస్ చేయాల్సిన వీళ్ళు ఉన్నాయి జిఓ థర్టీ ప్రకారంగా మన మనకి మంగళగిరిలో మనం చేస్తాం గౌరవ లోకేష్ గారి కాన్స్టేషన్స్ అలా ఎక్కడైతే అన్ అబ్జెక్షబుల్ ల్యాండ్స్లో ఇషాన వాటికి ఉండాలి అనేది ఒక లక్ష్యంగా తీసుకున్నాం అవన్నీ కూడా మేము ఎక్కడైతే గ్రీవ్స్ ఉన్నాయో తీసుకుంటున్నాం ఆ యుద్ధ పథకం రాబోయే రోజుల్లో ప్రతి హ్యాబిటేషన్ కూడా స్పెషన్ వాటికి ఉండాలనేసి ముఖ్యంగా అయితే రెగ్యువేస్ చేయాల్సిన ఇల్లు ఉన్నాయి జియో థర్టీ ప్రకారంగా మన మనకి మంగళగిరిలో మనం చేస్తాం గౌరవ లోకేష్ గారి కాన్స్టిట్యూన్షన్ అలా ఎక్కడైతే అన్ ల్యాండ్స్ ల్యాండ్స్లో